Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో చికెన్ లెగ్ జాయింట్స్ని డీప్ ఫ్రై చేయకుండా ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాము. చాలా చాలా టేస్టీగా కుదురుతాయండి. నేను చూపించిన పద్ధతిలో కనుక తయారు చేసుకుంటే మసాలా కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను, చాలా బాగా కుదిరిందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ముందుగా అయితే మనము ఒక 4 లెగ్ జాయింట్స్ని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి పైన ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. కొంచెం లోతుగా ఇలా పెట్టుకుంటే మసాలా అనేది బాగా పట్టి టేస్టీగా తయారవుతాయి. ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకుందాము. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ముందుగా పెరుగు వేసుకోవాలండి. 2.5 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ పెరుగే తీసుకోండి, మరీ పుల్లటి పెరుగు తీసుకోకండి. అలాగే చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. అలాగే ఈ లెగ్ జాయింట్స్కి మంచి కలర్ రావడం కోసం కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, ఒక అర టీ స్పూన్ వరకు. ఇది వేసుకుంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ కారమైనా సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక అర టీ స్పూన్, అలాగే చాట్ మసాలా పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇది ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇప్పుడైతే ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు టమాటో సాస్ని వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం నిమ్మరసం వేసుకోండి, ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ పెరుగు కూడా వేసేస్తాం కాబట్టి మరీ ఎక్కువేం పట్టదు. ఎక్కువ నిమ్మరసం వేసేసారంటే ముక్క తినేటప్పుడు పుల్లగా అయిపోతుంది అనమాట. సో చూసి వేసుకోండి. ఇప్పుడైతే ఇందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, మసాలాని ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత ఇందులోకి ఘాట్లు పెట్టి పెట్టుకున్నటువంటి ఈ లెగ్ జాయింట్స్ వేసేసుకొని వీటికి మసాలాని బాగా పట్టించాలండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న దగ్గర బాగా మసాలాని పట్టించండి, లోపల వరకు కూడా వెళ్ళి చాలా టేస్టీగా తయారవుతుంది వేయించిన తర్వాత. ఇప్పుడు మనం ఈ లెగ్ జాయింట్స్ని మ్యారినేట్ చేసుకోవాలండి. కనీసం 2 గంటల పాటైనా, అంతకంటే తక్కువ టైం అయితే సరిగ్గా కుదరవండి, టేస్ట్ అనేది బాగుండదు. సో 2 గంటల పైన ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి 2 గంటల పాటు, చక్కగా మ్యారినేట్ అవుతుంది. 2 గంటల తర్వాత చూస్తే ఈ విధంగా బాగా సాఫ్ట్గా తయారయ్యాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేస్తున్నానండి. ఈ నూనెతోనే మనం ఈ లెగ్ జాయింట్స్ని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకోవాలండి, సిమ్లో పెట్టేసుకొని వీటిని వేయించుకోవాలన్నమాట. కనీసం 15 నుంచి 20 నిమిషాల టైం పడుతుంది, అయినా కూడా చక్కగా బాగా ఉడుకుతుందనమాట. లోపల వరకు కూడా చికెన్ అనేది టెండర్గా ఉడికి పైన క్రిస్పీగా తయారవుతుందనమాట. ఇలా ముందుగా లెగ్ జాయింట్స్ని వేసేసి ఆ తర్వాత మిగతా మసాలా పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా దగ్గర దగ్గరగా ఇంకిపోయి ఓన్లీ ఈ చికెన్ లెగ్ జాయింట్సే కనపడాలి. అంతవరకు కూడా మనం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ లెగ్ జాయింట్స్ని రెండో వైపుకి తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలన్నమాట. ఫ్లేమ్ని మాత్రం పెంచకండి, సిమ్లోనే పెట్టి వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ కూడా అవసరం లేదండి, ఎందుకంటే వీటికి పెట్టిన మసాలా అనేది అడుగంటిపోతూ ఉంటుందన్నమాట. సో సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ ముక్కల్ని రెండో వైపుకి చేంజ్ చేసుకుంటూ వేయించుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి, అయినా కూడా చాలా టేస్టీగా తక్కువ ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ 2 గంటల పాటు మ్యారినేట్ చేశానండి, అయినా కూడా చాలా టేస్టీగా కుదిరింది. ముక్కకి మసాలా అంతా కూడా చక్కగా పట్టి. ఒకవేళ మీకు టైం ఉండి రెండో రోజు చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజే మసాలా అనేది ఇలా చికెన్ జాయింట్స్కి పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే బాగా మ్యారినేట్ అయ్యి తర్వాత రోజు ఫ్రై చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా కుదురుతుందన్నమాట. సో చిన్న చిన్న అకేషన్స్ కానీ ఫ్రెండ్స్తో పార్టీస్కి చేయాలనుకున్నప్పుడు కొంచెం ప్లాన్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాగా ట్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూస్తున్నారు కదండి, ఒక 20 నిమిషాల తర్వాత చూస్తే మసాలా అంతా కూడా దగ్గరికి వచ్చి ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. చూసారా, పక్కకు విడిపోతుందన్నమాట. సో ఈ విధంగా వేగాలండి, మసాలా అంతా కూడా ముక్కకు అయిపోయి ఇలా దగ్గరికి రావాలన్నమాట. చూసారా, పైన కూడా మనకి తందూరి వేగినట్టుగా వేగింది. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైన కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా కుదురుతుందండి, చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. ఇందులో చాట్ మసాలా, టమాటో సాస్ కూడా వేసాం కదా, డిఫరెంట్ టేస్ట్, అలాగే రెగ్యులర్గా తిన్న టేస్ట్ కాకుండా చాలా బాగుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.